మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం రంగంపేటలో ఆర్ఎస్ఎస్ వందవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొల్చారం, చిలప్చెడ్ మండలాలకు చెందిన ఆర్ఎస్ కార్యకర్తలు రంగంపేట గ్రామంలోని ప్రధాన వీధులలో పదసంచాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం రంగంపేటలో సహకార సంఘం ఆవరణలో దినోత్సవ వేడుకలను సమావేశాన్ని నిర్వహించారు. సమావేశానికి వక్తగా ఆర్ఎస్ఎస్ మెదక్ ప్రాంత కార్యవాహ నాగభూషణ మహాజరే కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. భారతదేశం పుణ్యభూమి అని, దేవతలు నడియాడిన ప్రార్థన అని, దేశంలో పుట్టడం మన హిందువులుగా చెప్పుకోవడం గర్వించదగ్గ విషయమన్నారు. హిందూ జాతి సమైక్యత కోసం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ హెడ్గేవార్ ఆర్ఎస్ఎస్ ను నాగపూర్లో ప్రారంభించినట్టు తెలిపారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు దేశంలో ఎక్కడ ఏ ఆపద వచ్చినా మేమున్నామంటూ స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారని తెలిపారు. అభాగ్యులకు, అనాథలకు సేవలు అందించడంలో ఆర్ఎస్ఎస్ ని మించిన సంస్థ ప్రపంచంలో మరొకటి లేదన్నారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎలాంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా సేవలు అందించడానికి ఎల్లవేళలా సంసిద్ధులై ఉంటారన్న విషయం గర్వించదగ్గ విషయమన్నారు. భారతదేశ సమైక్యత కోసం, హిందూ ధర్మం కోసం ఆర్ఎస్ఎస్ పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ముప్పిడి కృష్ణ, బొజ్జా కృష్ణ, మోహన్, శేఖర్ గౌడ్, కుసికే నవీన్, సంగమేశ్వర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, వెంకటరాజు, విఠల్ రెడ్డి, గిరి, పోచందర్ తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం అనేటువంటి నినాదం ఇచ్చారు. ఎక్కడ వందే మాతరం అనే నినాదం వస్తే వాళ్ళందరూ తీసుకుపోయి జైళ్ళలో పెట్టారు. ఈయన పాఠశాలకు ఒక అధికారి ఇన్స్పెక్షన్ అవుతుంటారు. మనకు కూడా అప్పుడప్పుడు ఎంఈఓలు, డిఓలు అందరూ స్కూళ్ళకి వస్తుంటుంటారు. ఇన్స్పెక్షన్కి ఒక ఆంగ్ల అధికారి వస్తుంటుంటే ఈయన ముందే ప్లాన్ చేసి చెప్పి ఉంచుతాడు. చెప్పి ఉంచి సహజంగా క్లాసులకు లోపలికి పోగానే విద్యార్థులందరూ లేచి గుడ్ మార్నింగ్ సార్ లేకుంటే గుడ్ ఈవినింగ్ సార్ అని లేస్తారు. కానీ ఆ క్లాసులో ఉన్నటువంటి విద్యార్థులు ఒకేసారి వందే మాతరం అనేటువంటి నినాదంతో ఆయనను స్వాగతం పలికారు. వెంటనే వానికి కోపం వచ్చింది. ఆ రోజు లోపల బ్రిటిష్ వాళ్లకు వందే మాతరం నినాదం కనుక వాళ్ళకి వినబడితే తేళ్లు జర్రులు వారుతున్నట్టుగా భావించి వాడు చిరుగుబుర్రులు అనుకుంటూ హెడ్ మాస్టర్ చెప్పింది, దీనికి కారకుడు ఎవడో వెంటనే మన ఈ పాఠశాల నుంచి తీసేసేయాలి, టీసీ ఇచ్చి పంపేయాలని చెప్పి. తర్వాత అందరిని పిలిపించి అడిగితే మేము కాదు మేము కాదు ఎవరు నిజంగా చెప్పండి అని అంటున్నంటే క్షమాపణ పత్రం రాసిమని అంటున్నంటారు. మేము ఈ మాట అన్నందుకు క్షమాపణ నేను రాసియం కానీ ఈ పాఠశాల నుంచి అయినా పోతా అని చెప్పి నేను రాసేయాలని చెప్పి డాక్టర్ జీ చెప్పడం జరిగింది. కేశవుడు ఆ పేరు అప్పుడు. కాబట్టి జన్మతః ఆయన లోపల ఎట్లా ఉండేటువంటిది అంటున్నంటే ఈ దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఎప్పుడు తరిమి కొడదామా అనేటువంటి భావన వాళ్ళ లోపల ఉండేటువంటిది. తర్వాత పెద్దగా అయిన తర్వాత ఎంబీబీఎస్ చేయడం కోసం బాంబేలో చేయొచ్చు, వాళ్ళ మహారాష్ట్ర నాగపూర్ చేయొచ్చు అక్కడ. కానీ ఆయన ఎక్కడ పోయి చేసిండు? పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి కలకత్తాలో చేసిండు. కారణం ఏంటి అంటే స్వాతంత్ర సంగ్రామం లోపల కలకత్తా నగరం ఏదైతుందో, కలకత్తా ఏదైతుందో మహావీరులకు పుట్టినిల్లినటువంటి అక్కడ చాలామంది సుభాష్ చంద్రబోసు, రవీంద్రనాథ్ ఠాగూరు, ఎంతోమంది మహనీయులు స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వీరులు పుట్టినటువంటి గడ్డ కాబట్టి అక్కడికి వెళ్ళిండు ఆయన. అక్కడికి వెళ్ళి అక్కడ ఎంబీబీఎస్ చేసుకుంటూ విప్లవ సంస్థ ఏదైతే ఉంటుందో దాంట్లోపల.